గద్వాల జిల్లాలో రైస్ మిల్లర్ల మాయాజాలం బయటపడింది. భారీగా సీఎంఆర్ వడ్ల మార్పిడి జరిగినట్లు తేలింది. జిల్లాలో సేకరించిన సన్న వడ్లు కర్ణాటకకు తరలించి అక్కడి నుంచి సన్న వడ్లకు బదులు ఇక్కడికి దొడ్డు వడ్లు తెచ్చారు. అటు 37 రైస్ మిల్లుల్లో 25,000 క్వింటాళ్ల సన్నవడ్ల ధాన్యం మాయమైనట్లు సివిల్ సప్లై విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఓ అధికార పార్టీ నాయకుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగారు విజిలెన్స్ అధికారులు. గద్వాల జిల్లాలో రైస్ మిల్లర్ల మాయాజాలం బయటపడింది. భారీగా సీఎంఆర్ వడ్ల మార్పిడి జరిగినట్లు తేలింది. జిల్లాలో సేకరించిన సన్న వడ్లు కర్ణాటకకు తరలించి అక్కడి నుంచి సన్న వడ్లకు బదులు ఇక్కడికి దొడ్డు వడ్లు తెచ్చారు. అటు 37 రైస్ మిల్లుల్లో 25,000 క్వింటాళ్ల సన్న వడ్ల ధాన్యం మాయమైనట్లు సివిల్ సప్లై విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ఓ అధికార పార్టీ నాయకుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగారు విజిలెన్స్ అధికారులు. మరో అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ పాషా ఉన్నారు. పాషా, గద్వాల్ జిల్లాలో రైస్ మిల్లర్ల మాయాజాలం బయటపడినట్టు తెలుస్తూ ఉంది. దొడ్డు వడ్లు సన్న వడ్లకు బదులుగా తీసుకొచ్చినట్టు మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పాషా?
రఫీ, గద్వాల జిల్లాలో రైస్ మిల్లర్ల మాయాజాలం వెలుగులోకి వచ్చింది. జిల్లాలో సేకరించినటువంటి సిఎంఆర్ కింద ధాన్యం సేకరించినటువంటి రైస్ మిల్లర్లు అక్కడ ఉన్నటువంటి ధాన్యాన్ని కర్ణాటకలో అమ్ముకొని అక్కడి నుంచి దొడ్డు వడ్లను తీసుకొచ్చి ఇక్కడ సిఎంఆర్ ధాన్యం కింద బియ్యం మిల్లింగ్ చేసి ఇస్తున్నటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. అయితే గద్వాల జిల్లాలో మొత్తం 37 రైస్ మిల్లర్లో 25,000 క్వింటాల సన్నవడ్ల ధాన్యం మాయమైనట్లు అధికారులు గుర్తించారు. ఇప్పటికే సివిల్ సప్లై విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. నిన్న కొనసాగాయి తనిఖీలు, ఈ రోజు కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి గద్వాల్లో కనిపిస్తా ఉంది. అయితే మొదటి నుంచి కూడా గద్వాల్లో ఉన్నటువంటి రైస్ మిల్లన్నీ కూడా డిఫాల్ట్ రైస్ మిల్ అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ సీజన్ కి సంబంధించి 37 రైస్ మిల్లులకి ధాన్యం కేటాయించడం జరిగింది. అయితే ఈ ధాన్యం కేటాయించినటువంటి ఈ సన్న వడ్ల ధాన్యం మొత్తం కూడా వీళ్ళంతా కర్ణాటకకు తరలించడము, ఇక తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో మార్కెట్ యార్డులలో అమ్ముకొని దానికి సంబంధించినటువంటి బోనస్ ని కూడా కొట్టివేసినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ తతంగాన్ని అంతా కూడా ఓ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుడే ఫిర్యాదు చేయడంతో వెలుగులోకి వచ్చినట్టుగా చెప్తున్నారు. సివిల్ సప్లై అధికారులు, విజిలెన్స్ అధికారులు ప్రస్తుతం ఇంకా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎంత వడ్లని వారికి కేటాయించడం జరిగింది, ఎన్ని వడ్లని మళ్ళీ రిటర్న్ గా వాళ్ళు తీసుకురావడం జరిగింది, సన్న ధాన్యం ఎంత కేటాయించారు, మళ్ళీ ఆ స్థానంలో వారు దొడ్డు ధాన్యాన్ని ఎంత తీసుకొచ్చారనే కోణంలో మొత్తం పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి గద్వాల్లో కనిపిస్తా ఉంది. ఈ సాయంత్రానికి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Rafi.
Right, thanks for updates Pasha.